శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 56వ సర్గ. చిత్రకూటమున లక్ష్మణుడు కుటీరములు నిర్మించుట, వాస్తుపూజల అనంతరము సీతారామ లక్ష్మణులు అందు ప్రవేశించుట. ఆ రాత్రి గడిచిన పిమ్మట శ్రీరాముడు తాను నిద్ర నుండి లేచి అచ్చట పడుకుని ఉన్న లక్ష్మణుని తిన్నగా జాగృతిని గావించి ఇట్లు పలికెను. శత్రుదమనుడవైన ఓ లక్ష్మణ, వనములలో నివసించు చిలుకలు, కోకిలలు, గోరువంకలు మొదలగు పక్షుల మధుర స్వరముల వినుము. ప్రయాణమునకు ఇది తగిన సమయము కనుక ఇచ్చటి నుండి బయలుదేరుదము. ఇంతవరకును కునికిపాటులో ఉన్న ఆ లక్ష్మణుడు సమయమును గుర్తించి అన్న హెచ్చరికతో అతడు జాగరూకుడై లేచెను. ప్రయాణపు బడిలికను తీర్చుకొనెను. వారందరూ లేచి యమునా నది యొక్క పవిత్ర జలములలో స్నానాధికములను ముగించుకొనిరి. పిదప వారు భరద్వాజ మహర్షి తెలిపిన మార్గమున చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. ప్రభాతకాలమున సీతారామ లక్ష్మణులు ప్రయాణమును కొనసాగించుచుండిరి. అప్పుడు శ్రీరాముడు కమలపత్రాక్షి అయిన సీతతో ఇట్లనెను: ఓ వైదేహి, వసంత ఋతువునందు చక్కగా పుష్పించి ఉన్న మోదుగు చెట్లను చూడము. అవి తమ పువ్వులచే మాలలుగా ధరించినట్లున్నవి. ఈ పుష్పములు తమ అరుణకాంతులతో ప్రజ్వలిస్తున్నట్లున్నవి. ఇదిగో ఈ నల్ల జీడి చెట్లను గాంచము. ఇవి నిండుగా పుష్పించి ఉన్నవి. ఇవి పత్రశోభితములై పళ్ళ బరువులచే వంగి ఉన్నవి. ఇది దుర్గమ ప్రదేశమొకటిచే ఇచ్చట ఈ ఫలములను అనుభవించువారు ఎవరూ లేరు. కావున ఈ పళ్ళను తినుచో ఇచ్చట మన జీవితమును గడపవచ్చును. ఓ లక్ష్మణ, ప్రతి వృక్షము మీదను తేనెటీగలచే సిద్ధపరచబడిన పెద్ద పెద్ద తేనె పట్టులు కలవు. అవి ద్రోణ ప్రమాణములలో వేలాడుచున్నవి, గమనింపుము. ఈ వన ప్రదేశము మిగులు రమణీయముగానున్నది. చెట్ల నుండి రాలిన పువ్వులన్నీయును నేలను కప్పివేసి ఉన్నవి. చాతక పక్షుల కూజితములకు నెమళ్ళు తమ క్రీంకారములతో ప్రత్యుత్తరము ఇచ్చుచున్నట్లున్నవి. ఓ లక్ష్మణ, మిక్కిలి ఎత్తైన శిఖరముల గల ఈ చిత్రకూట పర్వతమును చూడము. ఇది ఏనుగుల గుంపులతో నిండి ఉన్నది. పక్షి సమూహముల కలరవములతో ప్రతిధ్వనించుతున్నది. నాయనా సౌమిత్రి, పవిత్రమైన చిత్రకూట కాననమునందు ఈ సమతల భూమి వివిధ వృక్షములతో ఆవృతమై మిగుల రమ్యముగా ఉన్నది. ఇచ్చట మనము హాయిగా నివసింతుము. పిదప రామలక్ష్మణులు సీతతో కూడి కాలినడకతో చూడముచ్చటగా మనోరంజకముగానున్న చిత్రకూట శైలమును చేరిరి. ఆ పర్వతము నానా విధములైన పక్షుల గుంపులతో అలరారుచుండెను. అనేకములగు కందమూల ఫలములతో ఒప్పుచుండెను. మధురములైన జలములతో సుసంపన్నమై ఉండెను. అచ్చటికి చేరిన పిమ్మట శ్రీరాముడు సౌమిత్రితో నిట్లనెను: ఓ సౌమ్య, చక్కని చెట్లతో, అందమైన తీగలతో, కందమూల ఫలములతో కనువిందు గావించుచున్న ఈ పర్వతము మనకు నివాసయోగ్యమైనదిగా కనిపించుచున్నది. ఓ సౌమ్యుడా, మహాత్ములైన మునీశ్వరులు ఈ కొండపై నివసించుచుందురు కనుక ఈ ప్రదేశమును ఆవాసముగా చేసుకుని మనము ఇచ్చట నివసింతుము.
పిదప సీతారామ లక్ష్మణులు వాల్మీకి మహర్షి ఆశ్రమనకేగి దోసిలొగ్గి ఆ మునీశ్వరునికి ప్రణమిల్లిరి. ధర్మాత్ముడైన వాల్మీకి మహర్షి సీతారామ లక్ష్మణుల రాకకు మిగులు సంతసించి మీకు స్వాగతము విచ్చేయుడు అని ఆసీనులు కండని పలుకుచో వారికి ఆదర సత్కారములకు నెరపెను. పిదప మహాబాహువైన శ్రీరామచంద్ర ప్రభు వాల్మీకి మహర్షితో, మహాత్మా, నేను దశరథ మహారాజు కుమారుడను, శ్రీరాముడను. ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీతాదేవి, జనక మహారాజు కూతురు. మా తండ్రి వనవాసమునకు పంపగా మేము ఇచ్చటికి వచ్చితిమి అని పరిచయవాక్యములను పలికిన పిదప లక్ష్మణునితో ఇట్లనెను. సౌమ్యుడివైన లక్ష్మణ, దృఢమైన శ్రేష్టమైన కొన్ని నేరేడు కర్రలను తీసుకుని రమ్ము, కుటీరము నిర్మింపము. ఇచ్చట నివసింపవలెనని నేను తలంచుచున్నాను. అన్నయ్యకు శ్రీరాముని ఆదేశమును అందుకుని శత్రుదమనుడైన లక్ష్మణుడు వెంటనే వివిధములగు చెట్ల కొమ్మలను, కర్రలను, ఆకులను తీసుకుని వచ్చి ఒక పర్ణశాలను, కుటీరమును ఏర్పరిచెను. ఆ కుటీరము బలమైన తడికెలతో, గోడలతో లోపల బయట కూడా సుస్థిరముగా నిర్మింపబడినది. వానలకును ఎండకును తట్టుకొనున్నట్లు పైకప్పు ఆకులతో ఏర్పరచబడినది. అందముగా కుదురుకున్న ఆ కుటీరమును చూసి శ్రీరాముడు ఎంతో సంతసించెను. ఏకాగ్ర చిత్తముతో తనను సేవించుచో తరువాతి ఆదేశము కొరకు ఎదురుచూచున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, దీర్ఘ ఆయురారోగ్యముల కొరకై కొత్తగా నిర్మింపబడిన ఇంటిలో ప్రవేశించువారు వాస్తుశాంతి తప్పక చేయవలెను. కనుక నీవు గజకందకమను దుంపను తీసుకుని రమ్ము. పిమ్మట వాస్తుపూజ చేసి పర్ణశాలలో ప్రవేశింతుము. ఓ శుభేక్షణ లక్ష్మణ, వెంటనే గజకందకమను దుంపను త్రవ్వుకొని రమ్ము. శాస్త్రోక్త విధులను ఆచరించుట మన కర్తవ్యము. విద్యుక్త ధర్మమును విస్మరింపరాదు సుమా. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు అన్నయాజ్ఞ మేరకు గృహశాంతికై గజకందకము మున్నగు వస్తువులను సమకూర్చెను. పిదప శ్రీరాముడు తమ్మునితో ఇట్లనెను. ఈ గజకందకమును పక్వమనర్పము. పర్ణశాలకు సంబంధించిన అధిష్టాన దేవతలను పూజింతుము. త్వరపడము, ఇది శుభముహూర్తము. ఈ దినము ధ్రువ సంజ్ఞకము కనుక శుభముహూర్తమున గృహశాంతి చేయవలెను. అంతటా కార్యశూరుడైన లక్ష్మణుడు ప్రజ్వలించుచున్న అగ్నితో పవిత్రమైన నల్లని గజకందకమును పక్వమనర్చెను. రక్త వికార రోగములను రూపుమాపు గజకందకము బాగుగా పక్వమైనట్లు అతడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు పలికెను. సడలిన శరీరావయములను అన్నింటినీ పరిపుష్టమనర్చునట్టి ఈ నల్లని గజకందకమును పూర్తిగా తప్తమర్చితిని. దేవతా సముడవైన ఓ రామ, వాస్తుదేవతను పూజింపము. ఈ కార్యము మనకు శుభప్రదము. జపతపముల్లో ఆరితేరిన వాడును సద్గుణ సంపన్నుడును అయిన శ్రీరాముడు నియమనిష్ఠలతో స్నాతుడై వాస్తుపూజ సమయమున ఆవశ్యకములగు మంత్రములను అన్నింటినీ సంగ్రహముగా పఠించి వాస్తుపూజను పూర్తి చేసెను. సమస్త దేవగణములను అర్చించెను. శుచి పర్ణశాలలో ప్రవేశించెను.
మిగుల తేజస్వేగు శ్రీరామునకు ఈ ప్రక్రియ మిక్కిలి ఆహ్లాదమును కూర్చెను. పిమ్మట శ్రీరాముడు వైశ్వ దేవబలి కార్యమును, రుద్రయాగమును, వైష్ణవ యాగమును నిర్వర్తించి గ్రహ అరిష్టములు తొలగుటకై పుణ్యాహ వచన శాంతి జపములు మున్నగుని పఠించెను. అనంతరము విద్యుక్తముగా నదీ జలములలో స్నానమనర్చి శ్రీరాముడు గాయత్రి మొదలగు మంత్రములను జపించెను. పిదప పంచసూనాది సమస్త దోషముల పరిహారమునకై ఉత్తమములైన బలిహోమములను నిర్వహించెను. అనంతరము శ్రీరాముడు ఆ పర్ణశాలకు తగిన విధముగా బలిహరణాది వేదికలను, గణేశాది దేవతా చైత్యములను, విష్ణువు మొదలగు దేవతల మందిరములను ఏర్పరిచి అందు ఆయా దేవతలను ప్రతిష్ఠించెను. పిమ్మట శుభలక్షణముల గల రామలక్ష్మణులు వనములలో లభించు పూలమాలలు, బాగా పక్వమునకు వచ్చిన ఫలమూలాది పదార్థములు, పవిత్ర జలములు, వేదోక్తములైన జపములు, దర్భలు, సమిధలు, కుశలు మొదలగు వానితో సకల భూతములను తృప్తిపరచి సీతాదేవితో కూడి శుభంకరమైన పర్ణశాలలో ప్రవేశించిరి. ఆ కుటీరము అనువైన స్థలమునందు నిర్మింపబడినది, చెట్ల ఆకులచే కప్పబడినది, తీవ్రమైన గాలులకు తట్టుకుని ఉండునట్లుగా ఏర్పరచబడినది. అట్టి మనోహరమైన పర్ణశాలలో నివసించుటకై ఇంద్రసభలో దేవతల వలె సీతారామ లక్ష్మణులు ఒక్కసారిగా అందు ప్రవేశించిరి. ఆ మహావనమునందు వివిధ మృగములు, పక్షులు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అందు రంగురంగుల మదపుటేనుగుల ఘీంకారముల తోడను మృగముల అరుపుల తోడను ప్రతిధ్వనించుచుండెను. అట్టి వనములనందు జితేంద్రియులైన సీతారామ లక్ష్మణులు హాయిగా విహరించుచుండిరి. చక్కని సోపానములతో, స్నానఘట్టములతో, మధుర జలములతో ఒప్పుచున్న మందాకిని నదీ తీరమున గల రమణీయమైన చిత్రకూట పర్వతనందు అనేకములైన పక్షులు ఆనందముతో కేరింతలు కొట్టుచుండెను. అట్టి నదీ పర్వత సమీపమున చేరి శ్రీరామచంద్రుడు పరమ సంతుష్టుడాయెను. Ayodhya నగరమునకు దూరమైన కారణముగా దాని ఎడబాటు వలన కలిగిన తన దుఃఖమునే మర్చిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమందులి AyodhyaKanda నందు 56వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 57వ సర్గ. Ayodhya కు చేరిన సుమంతుడు దశరథుని దర్శించి శ్రీరాముడు తెలిపిన విషయములను వివరించుట. అప్పుడు ఆ మహారాజు కౌసల్య మొదలగు రాణులు, అంతఃపుర స్త్రీలు ఆర్తనాదములతో శోకమున మునుంగుట. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గంగానది ఆవలి తీరమునకు చేరి అచ్చటి నుండి ప్రయాణమైన పిమ్మట వారు కనిపించుతున్నంత వరకు గుహుడును సుమంతుడును చూచుతూనే ఉండిరి. శ్రీరాముని గుణగణములను గూర్చి వారు చాలాసేపు సంభాషించుకొనిరి. పిదప గుహుడు సుమంతునితో కూడి గంగానది ఈవలి తీరము నుండి స్వగృహమునకు చేరెను. సీతారామలక్ష్మణులు గంగను దాటి ప్రయాగకు చేరి భరద్వాజ మహర్షిని దర్శించుట, ఆ మహాముని వారికి ఆతిథ్యమిచ్చుట, అనంతరము వారు యమునా నదిని దాటి చిత్రకూట పర్వతమునకు చేరుట మున్నగు విషయములన్నింటినీ గుహుడు తన గూఢాచారుల ద్వారా తెలుసుకొనెను. ఈ విషయములను పూర్తిగా గుహుని వలన ఎరింగి సుమంతుడు ఆయన నుండి సెలవు తీసుకొని అశ్వములను రథమునకు పూంచి మిక్కిలి దుఃఖముతో Ayodhya నగరమునకు బయలుదేరెను. అతడు సువాసనలు వెదజల్లుచున్న వనములను, నదులను, సరస్సులను చూచుచూ గ్రామములను, నగరములను దాటుచూ వేగముగా తన ప్రయాణమును కొనసాగించెను. సుమంతుడు శృంగిబేరపురము నుండి బయలుదేరిన మూడవ రోజు సాయం సమయమున Ayodhya కు చేరి శ్రీరాముడు లేనందున చిన్నబోయి ఉన్న ఆ నగరమును దర్శించెను. మిగులు దుఃఖితుడై ఉన్న అతడు జనుల కదలికలు లేక మూగిపోయి ఉన్న ఆ నగరమును చూసి అంతులేని శోకమునకు లోనై ఇట్లు ఆలోచింపదొడంగెను. అయోధ్యపురము నిన్న మొన్నటి వరకును గజాశ్వములతో, ప్రజలతో, మహారాజులతో ఎల్లప్పుడూ కలకలాడుచుండెడిది. అది నేడు శ్రీరాముని ఎడబాటు దుఃఖము వలన కలిగిన శోకాగ్నిచే దగ్ధమైపోయినదా ఏమి? సుమంతుడు ఈ విధముగా చింతించుచో గుర్రములను వడివడిగా నడిపించుచో నగర ద్వారమును చేరెను. జనుల కంటబడినచో సీతారాములు ఎక్కడానుచో వారు ఏమడుగుదురో ఏమో, వారికి తాను ఏమి చెప్పవలెనో ఏమో అని ఆతురతో అతడు త్వర త్వరగా నగరంలోనికి ప్రవేశించెను. నగరము లోపలికి వడివడిగా వచ్చుచున్న సుమంతుని చూసి ప్రజలు వందల కొలదిగా రాముడెక్కడా, రాముడెక్కడా, సీత ఎక్కడా, లక్ష్మణుడెక్కడా అనుచు అతని వెంట పరుగులు తీసిరి. నేను సీతారామ లక్ష్మణుల వెంట గంగాతీరం వరకు వెళ్ళి తిని. అచట ధర్మాత్ముడైన నా ప్రభువు సుమంత్ర, నీవింక తిరిగి Ayodhya కు వెళ్ళుము అని అనుచు పదే పదే నన్ను ఒత్తిడి చేయుట వలన నేను అచట నుండి మరలి ఇచ్చటికి చేరి తిని అని సుమంతుడు వారికి తెలిపెను. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిరి అని ఎరింగి జనులు కన్నీరు గార్చుచో అయ్యో చీ అని నిట్టూర్చుచో రామా రామా అనుచో బిగ్గరగా ఆక్రందనలు చేసిరి. మరలా శ్రీరాముని దర్శన భాగ్యమునకు నోచుకొనని మనము ఇచ్చట బతికి ఉండి చచ్చిన వారితో సమానులమే అని జనులు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న మాటలను సుమంతుడు వినెను. దానకార్యముల ఎందును, యజ్ఞకర్మల ఎందును, వివాహ మహోత్సవాల ఎందును, సామాజిక మహాసదస్సులలోనూ ఇంతవరకును శ్రీరాముని తప్పక చూచుండి వారము. కానీ దానాది కార్యక్రమంలో ఎప్పుడైనాను మనము ఆయనను ఇక మీదట చూడలేమేమో. వేటి వలన ప్రజలకు క్షేమలాభములు కలుగును, వారికి ఎట్లు ప్రీతి చేకూరును, వారికి సుఖములను గూర్చు మార్గమేమి? ఆ రామప్రభువు ప్రజలను కన్న బిడ్డల వలె ఆదుకొనుచుండేవాడు. ఆయనను ఇక చూడజాలమేమో అని ప్రజలు అనుకొనుచున్న మాటలను సుమంతుడు వినెను. నగర వీధులకు ఇరువైపుల గల భవనములలోని కిటికీల కడ చేరి స్త్రీలు రాముని ఎడబాటునకు దుఃఖితులై విలపించుచుండిరి. సుమంతుడు రథముపై ఆ వీధులలో సాగిపోవునప్పుడు వారి విలాపములను వినెను. సుమంతుడు రాజమార్గమును సాగిపోవచ్చు దుఃఖితులై ఉన్న ప్రజలను చూడలేక సిగ్గుతో తన ముఖమును చాటు చేసుకుని నేరుగా దశరథ మహారాజు భవనమునకు చేరెను. అతడు వెంటనే రథము నుండి దిగి రాజభవనమును ప్రవేశించెను. రాజదర్శనమునకై తహతలాడు ప్రముఖులతో నిండి ఉన్న 7 కక్షలను అతడు అధిగమించెను. సంపన్నుల భవనంలోనూ పెద్ద పెద్ద మేడల్లోనూ రాజప్రసాదములలో గల స్త్రీలందరూ రాముని దర్శనము లేనందున దుఃఖముతో కృషించి ఉన్నవారై ఒంటరిగా వచ్చిన సుమంతుని చూసి ఆహాకారములు చేసిరి. నిర్మములై విశాలములైన వారి నేత్రముల నుండి సంతతధారగా అశ్రువులు ప్రవహించుచుండెను.
వారు తమ ఆర్తిని మాటల ద్వారా వ్యక్తము చేయజాలక దుఃఖభారముతో ఒకరి ముఖమును మరి ఒకరు చూచుకొనుచుండిరి. ఆయా ప్రాసాదములలో రామ విరహ శోకముతో మిక్కిలి పరితపించి ఉన్న దశరథుని సతులు అందరూ మందస్వరముతో మాట్లాడుకున్నట్టును ఆ సుమంతుడు వినెను. శ్రీరామునితో కూడి వెళ్ళిన సుమంతుడు ఆ ప్రభువు లేకుండా తాను ఒక్కడే తిరిగి వచ్చెను. అతి దీనముగా విలపించుచున్న కౌసల్యాదేవికి అతడు ఏమి ప్రత్యుత్తరము ఇవ్వగలడు? తాను అనుమతింపకపోయినను కన్నకొడుకు వనములకు వెళ్ళిపోగా తీవ్ర దుఃఖమునకు లోనై కౌసల్యాదేవి అసువులను వీడలేక కొన్ని ఊపిరితో జీవించుచున్నది. నిజముగా ఇట్టి స్థితి ఎవరికైనాను దుష్కరమని తలంతుము అని దశరథుని భార్యలు అంతఃపుర స్త్రీలు ఎల్లరను అనుకును యథార్థ వచనములను వినుచు సుమంతుడు శోకముతో ప్రజ్వలించుచున్నట్లున్న రాజగృహమున త్వరగా ప్రవేశించెను. అంతట సుమంతుడు 8వ కక్షలో ప్రవేశించి మహారాజును గాంచెను. ఆ ప్రభువు దుఃఖితుడై పుత్రశోకముచే కృషించి ఉన్నవాడై దీనుడై ఉండెను. ఆ మందిరమంతయును కళదప్పి ఉండెను. పిమ్మట అతడు అతడు ఆసీనుడై ఉన్న మహారాజునకు ప్రణమిల్లెను. శ్రీరామచంద్రుడు నుడివిన మాటలను యథాతథముగా ఆ ప్రభువునకు వినిపించెను. పిదప మహారాజు సుమంత్రుని ద్వారా రామవచనములను మౌనముగా వినిన పిమ్మట ఆయన మనస్సు విభ్రాంతికి లోనయ్యెను. అతడు రామ విరహముతో దొరపిల్లుచో స్పృహను కోల్పోయి నేలపై పడిపోయెను. మహారాజు అట్లు మూర్ఛిల్లుటచే అంతఃపురంలోని వారు అందరూ ఒక్కసారిగా గొల్లుమనిరి. అతడు నేలపై పడిపోవుటచే వారు చేతులు చాచి బిగ్గరగా శోకించిరి. అంతట కౌసల్యాదేవి సుమిత్రతో కూడి నేలపై పడి ఉన్న తన పతిని లేవనెత్తి కూర్చుండబెట్టి ఇట్లు నుడివెను. ఓ మహాత్మా, రాజ్యాధికారం త్యజించి వనములకు వెళ్ళుట ఒక దుష్కర కార్యము. అట్టి అసాధ్యమైన వనవాస దీక్షను చేపట్టిన శ్రీరాముని యొక్క దూత ఇతడు. ఆయన నుండి సందేశం కొని వచ్చిన ఈ సుమంత్రునితో ఎలా మాట్లాడరు? ఓ మహారాజా, ధర్మాత్ముడైన పుత్రుని శ్రీరాముని వనవాసమునకు పంపుట అధర్మము. అట్టి అన్యాయమునకు ఒడిగట్టి అట్టి అకృత్యమును నర్చి ఇప్పుడు సిగ్గు బాధ పడిన లాభమేమి? లెండు, మీకు సత్యపాలన పుణ్యము మాత్రము తప్పక దక్కును. ఇప్పుడు మీరు శోకించడం వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. ఓ పతిదేవా, బహుశా కైకేయికి భయపడి శ్రీరాముల క్షేమ సమాచారములను సుమంత్రిని అడుగుట లేదు కాబోలు. కానీ ప్రస్తుతము ఆ కైకేయి ఇచ్చట లేదు కనుక మీరు నిర్భయముగా మాట్లాడవచ్చును. ఆ కౌసల్యాదేవి మహారాజు అట్లు పలికిన పిమ్మట శోక విహ్వలయ్యెను. అందువలన ఆమె గొంతు పెగలక కన్నీరు గాచుతూ భూమిపై పడిపోయెను. ఈ విధముగా విలపించుచూ నేలపై పడి ఉన్న కౌసల్యను మూర్ఛితుడై ఉన్న మహారాజును చూసి అతడు చేరి ఉన్న రాణులు అందరూ వారి చుట్టూను మూగి బిగ్గరగా ఏడ్చిరి. అంతఃపురము నుండి చెలరేగిన ఆర్తనాదములను వినతోడనే నగరమునందరి వృద్ధులు, యువతీ యువకులు, స్త్రీలు మున్నగు వారందరూ భోరున ఏడవసాగిరి. వేయేల అంతటా నగరమంతయును ఇంకను శోకసాగరమున మునింగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు 57వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.